Welcome back to my channel Smile with Arpitha. So ఈ పువ్వులంతా డెకరేషన్ ఉన్నాయి ఏందనుకుంటున్నారా? ఈరోజు మా ఇంట్లో సత్యనారాయణ పూజ చేస్తున్నాం అండ్ ఆల్సో యజ్ఞం కూడా చేస్తున్నాం. సో అది బ్లాగ్ తీద్దాం అనుకున్నా, ఓకేనా? అది మీరు చూసేయండి.
పూజ చేసేసారు. అండ్ బయట డెకరేషన్ అయితే ఇలా చేసాము. అండ్ ఇంట్లో చూడండి, డెకరేషన్ అయితే ఇలా చేసాం. అండ్ దేవుడి గుడికి వచ్చేస్తే దేవుడి డెకరేషన్.
ఇద్దరు ఆంటీలు ఉంటారు, వాళ్ళైతే కుకింగ్ అయితే అదరగొట్టేస్తారు. మేము ఎప్పుడు వాళ్ళనే పిలిపించుకుంటాం. సో ఆంటీ వాళ్ళే వచ్చి చేస్తున్నారు అనమాట. అండ్ ఇక్కడైతే పప్పు ఉడుకుతుంది. అండ్ ఇది ప్రసాదం సీర కోసం. సో రవ్వ వేయించి పెట్టారు. అండ్ చూడండి కూరగాయలు కోస్తున్నారు. ఏమేమి కూరగాయలు ఫర్దర్గా చూడండి. అండ్ నేను ఇక్కడ పద్మం ముగ్గేస్తున్నా. ఎక్కడైనా పూజలు చేసేటప్పుడు ఈ ముగ్గు అయితే కంపల్సరీ అని వెయ్యాలంటారు. సో నేనైతే అదే వేస్తున్నా. మా అంకిత ఇది ఇదే ఇయ్యు అని చెప్తే ఇక వేస్తున్నా అనమాట. మోస్ట్ ఆఫ్ the ఎక్కడైనా పూజలు చేస్తే ఇదే ముగ్గేస్తారు అందరూ. అండ్ దాంట్లోనే పసుపు కుంకుమ కూడా వేసాను అనమాట. పసుపు కుంకుమ వేస్తే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది కదా అసలు ముగ్గుకి అందరికి. చూసేయండి నా ముగ్గు ఫైనల్గా ఇలా ఉంది. అండ్ దాని తర్వాత నేనైతే ప్లేట్ పెట్టాము, మా మమ్మీ పెట్టమన్నాను. ఎందుకంటే దాంట్లో నుండి బూడిది కింద పడుతుంది కదా, సో మొత్తం ఫ్లోర్ అంతా ఖరాబ్ కాకుండా ప్లేట్ పెట్టమన్నది, దాంట్లో పడుతుంది అనేసి. అండ్ కరెక్ట్ పొజిషన్లో పెట్టి నేను మా మమ్మీకి అడుగుతున్నా, పసుపుతో వెయ్యాలా లేకపోతే బియ్యం పిండితో వెయ్యాలా ముగ్గు అనేసి అడుగుతున్నా. సో మా మమ్మీ దేనితోనైనా పర్వాలేదు అని అన్నది. సో పసుపుతోనే బాగుంటుంది కదా అని పసుపుతోనే వేసా, పసుపు కుంకుమ యాడ్ చేసా. అండ్ ఫైనల్గా ఇలా రెడీ చేసా, పసుపు కుంకుమ విత్ ఫ్లవర్స్ ఇలా చేసా, బాగుందా? అండ్ ఆ తర్వాత యజ్ఞం స్టార్ట్ అయింది. యజ్ఞం స్టార్ట్ అయ్యే ముందు మాకు కొన్ని శ్లోకాలు చదవమన్నారు. సో అదే చదువుతున్నాం అన్నమాట. అండ్ మా అత్త కూడా వచ్చేసింది. సో పంతులు జంజరం వేసుకోమన్నారు మమ్మీ డాడీని. జంజరం వేసుకున్న తర్వాతనే హోమం స్టార్ట్ అవుతుంది. సో వేసుకున్నాక ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది హోమం.
నేద్యస్వ వర్ధస్వ చేద వర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసే జ్ఞానాజ్యేన సమేదయా.
హోమం చేస్తే మాత్రం మనం చాలా విషయాలు తెలుసుకుంటాం. అండ్ ఒక్కొక్కటి చెప్తుంటే నాకైతే ఫుల్ అంటే ఫుల్ నేర్చుకున్నా నేను. మేము ఎప్పుడు చేస్తాము, ఎప్పుడు అంతవరకే గుర్తుంటాయి, మంచిగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు మొత్తం గుర్తుపెట్టుకున్నా అనమాట. అండ్ మనము స్వాహ అని అంటాం కదా వేసేటప్పుడు, ఆ స్వాహ అని ఎందుకంటామంటే అంతా నీదే స్వామి అనేసి అర్థం అంట. డబ్బు, ఆస్తిపాస్తులు, నా ఐశ్వర్యం, నా ఆరోగ్యం అంతా నీదే అనేసి అర్థం అంట అసలు. ఇంకా అన్నీ ఫుల్ చెప్పిండు గొప్ప గొప్ప విషయాలు అసలు. మేము ఈ హోమం మేము ఫస్ట్ బర్త్డే నుంచి చేసుకుంటాం అన్నమాట. అసలు ఎన్నో విషయాలు చెప్పారు, నేను క్యాప్చర్ చేద్దాం అనుకున్నా, కానీ నా దృష్టి అంతా మొత్తం వీడియోస్ పైన ఉంటుంది అనేసి నేను తీయలేకపోయినా, మధ్య మధ్యలో తీసా.
ఓం షణ్ణో మిత్రాశం వరుణః షణ్ణో విష్ణు. ఓం సజ్జనా సంతు యజమానస్య.
పూజ అంతా అయిపోయినాక గురూజీ ఇంకా మా అత్తమ్మని ఆశీర్వాదం ఇవ్వమన్నారు, ఎందుకంటే పెద్దలు వాళ్ళే ఉన్నారు కాబట్టి.
ఓం తచ్చక్షురుదేవయుతం పురస్తా శుక్రముచ్చరత్ పశ్యేమ శరదశతం జీవేమ శరదశతం శృణుయామ శరదశతం అధినస్యామ శరదశతం భూయచ్చ శరదశతాత్.
చూడండి అసలు ఎంత మంచిగా ఆశీర్వాదం ఇచ్చిండ్రో.
ఓం ఓం సబలా సంతు యజమానస్య కామః.
అలా మా అందరినీ ఆశీర్వదించాడు గురూజీ గారు.
ఓం సజ్జన.
అండ్ ఆ తర్వాత మళ్ళీ మేము సత్యనారాయణ పూజ చేయాలి కదా, సో ఆ స్వామీజీ వెళ్ళిపోగానే మొత్తం క్లీన్ చేసి సత్యనారాయణ పీట కూదిస్తున్నాం అనమాట. అయితే మా సిస్టర్ నేను కూడా చేస్తా, నేను కూడా చేస్తా అని అంటుంది. అయితే ఏం మా అన్న చూడండి వీడియో ఎట్లా రికార్డ్ చేసిండో.
ఆ వీడియో అవుతుంది, కొట్లాకుంది.
ఆ తర్వాత మా మమ్మీ సత్యనారాయణ పీటలో ముగ్గు, పద్మపు ముగ్గు వేస్తుంది. ఆ తర్వాత పంతులు గారు వచ్చారు. సో పూజ స్టార్ట్ అయింది. మీరు చూడండి ఇక్కడ నుంచి.
ఎడమ చేతి పెట్టుకుంటే గిన్నె మొత్తం తీసుకో, గిన్నె తీసుకో. శ్రీమాత్రే నమః అనుకుంటే అమ్మవారికి వేస్తా ఉన్నాం కుంకుమ. శ్రీమాత్రే నమః. ఓం భవస్య దేవస్య పత్నే నమః. ఓం శర్వస్య దేవస్య పత్నే నమః. ఈశానస్య దేవస్య పత్నే నమః. పశుపతే దేవస్య పత్నే నమః. ఉగ్రస్య దేవస్య పత్నే నమః. రుద్రస్య దేవస్య పత్నే నమః. భీమస్య దేవస్య పత్నే నమః. మహతో దేవస్య పత్నే నమః. గౌరీ పద్మా శుచి మేధా సావిత్రి విజయా జయ దేవసేనా స్వధా స్వాహ మాతరో లోకమాతర ధృతి పుష్టి సదా తుష్టి ఆత్మనగర దేవతాః బ్రాహ్మీ మాహేశ్వరీ చ మహాసరస్వతి బాలా త్రిపురసుందరి రాజరాజేశ్వరి లలితా పరాభట్టారి గురు గౌరీ దేవతాభ్యో నమః. అలంకరణార్థే కుంకుమార్చన పూజాం సమర్పయామి. ఆ బొట్టు తీసుకుని మీరు పెట్టుకోండి. మంగళసూత్రం నీళ్ళు చూపించి ప్లేట్లో పోసేయండి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అత ఫల నైవేద్యం నివేదయామి. అక్కడ ఉన్న పండు అరటి పండు ఏమన్నా వేరే ఇంకో పండు ఉంది అక్కడ పెట్టింది.
అలా పూజ అయింది.
అక్కడ కాదు ఇక్కడ పీట దాని మీద పెట్టండి, దాని మీద చక్కెర పెట్టండి.
అయినా నేను లేసేదాన్ని ఆగినా, ఎందుకంటే వీడియో తీస్తున్నా. అంత డెడికేషన్ వీడియో తీస్తే నాకు. సో మేము పిలిచిన వాళ్ళందరూ వచ్చారు. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ నేనైతే. Thank you అందరికీ, thank you అందరికీ సక్సెస్ఫుల్ చేసినందుకు, వచ్చినందుకు.
పాడుతున్నా పాట పాడు.
శ్రీ సత్యనారాయణ మీ సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము. శ్రీ సత్యనారాయణ మీ సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మ. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం శ్రీ సత్యనారాయణుని కొలిచి అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరెదమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలిచి మంగళమనరమ్మ, జయ మంగళమనరమ్మ, కరములు జోడించి సిరి చందనమలరించి మంగళకరము సుందరమూర్తికి వందనమనరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మ, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మ.
ఇలా అయింది మా హారతి. బై the way పాట ఎలా పాడాం గైస్ చెప్పండి కమెంట్ బాక్స్లో మర్చిపోకుండా. అండ్ ఆ తర్వాత ప్రసాదం పెట్టారు పంతులు గారు. ప్రసాదం తీసుకొని ఎక్కడికి వెళ్ళామో చూసేయండి. ఈ యానిమల్ అయితే రోస్ట్ చేయడానికి ఉంటారు చూడండి.
గాయ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే పప్పు చారు.
దేనికోసం?
దేనికోసం సత్య పూజ అని చెప్పవా?
అసలు ఎన్ని టేక్స్ చేయించారో నాతో.
గాయ్స్, ఈరోజు సత్యనారాయణ పూజ చేసుకున్నాం.
Thanks for watching. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే like, share, comment, subscribe. Okay, bye friends, in the next video.